ఇవాళ రోజున ఏ ముఖం పెట్టుకొని ఇవాళ రోజున తిరుగుతూ ఉంటారు? అంబటి రాంబాబు గారికి ఒకటే చెప్తున్నా, నీ కులస్తుల్ని తిడతావు. ఇవాళ రోజున వచ్చేసి పొద్దున్న లెగిస్తే పక్క పార్టీ వాళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకుంటావు. మీడియా ఉందని చెప్పేసి ఇష్టానుసారం అయిపోయిందా? అసలు నువ్వు పనిచేసిన మంత్రిత్వ శాఖకే నీకు నీకు విలువలు లేవు, ఎటువంటి పనులు చేసావనేది తెలీదు. అటువంటిది ఇవాళ రోజున నీ నియోజకవర్గానికి నువ్వు ఎటువంటి పనులు చేసావనేది తెలియదు. నువ్వు చేసిన పరిపాలన, మీ పరిపాలనలో నువ్వు చేసిన పని ఏంటంటే శూన్యం. ఇవాళ రోజున రా అమరావతి గురించి మాట్లాడతారా? అమరావతి రైతుల గురించి మాట్లాడతారా? మీరు చేసిన ఐదు సంవత్సరాల పాలనలో మీ దుశ్చర్యలు ఎటువంటి ఆడవాళ్ళ మీద కొట్టారు, ఆడవాళ్ళని ఈడ్చుకెళ్లారు, రైతుల మీద కేసులు పెట్టారు. వాళ్ళు శాంతియుతంగా పాదయాత్ర చేస్తూ ఉండంటే వాళ్ళ మీదకి అక్రమంగా కేసులు పెట్టారు. మీరు అమరావతికి మద్దతు అని చెప్పేసి వాళ్ళ రోజున మాట్లాడతారా? సిగ్గుండాలి మనం మాట్లాడేదానికి. ఇవాళ రోజున అమరావతి గురించి మేము ఏదో కమిషన్లు తింటున్నాము, నాలుగు వేల ఐదు వందలు అయితే ఎస్ఎఫ్టీకి వస్తుందని చెప్పేసి అంటున్నారు. మేము కరెక్టే, విశ్వనగరంగా నేను చూపించుకుందాం అనుకుంటున్నాం. విశాఖ లాంటి ప్రాంతాలను మేము ఆర్థిక రాజధాని, ఒక నిమిషం ఆగండి, విశాఖ విశాఖ లాంటి ప్రాంతాలను మేము ఆర్థిక రాజధానిలాగా మేము చెప్పుకున్నాం అని చెప్పేసి చూస్తున్నాం.
నగరానికి అంత అవసరం లేదు. నగరానికి పదకొండు వేల చదరపు అడుగులతో అవసరం లేదు.
ఇవాళ రోజున మల్టీ బ్రాండెడ్ కంపెనీస్ మేము తీసుకొద్దామని చూస్తున్నాం. ఇట్లాంటివి తీసుకొచ్చినప్పుడు మీ ప్రచారాలు ఎంతవరకు కరెక్టు? మీరు చేసే విష ప్రచారాలు ఎంతవరకు కరెక్టు? ఇవాళ రోజున సిగ్గు లేకుండా ఇట్లా మీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మీరు చేసిన దుశ్చర్యలు చూసుకుంటే ఏంటి, ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ పరిస్థితిలో పెట్టారు మరి గతంలో? గంజాయి సాగులో కానీ మీరు అంతేగాని మీ మిమ్మల్ని ప్ర ప్రశ్నించే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడంలో కానీ, దాడులు చేయడంలో కానీ మీరు చేసిన ఆంధ్ర రాష్ట్రంలో మీ పరిపాలన ఏంటనేది అందరూ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇవాళ రోజున మీరు అమరావతి గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? దీని గురించి అంబటి రాంబాబు గారు కూడా మాట్లాడాలి. అదేవిధంగా లోకేష్ గారు మాకు అసెంబ్లీ అని చెప్పేసి ఒక కార్యక్రమం పెడితే దాని గురించి లేనిపోని కారు కోతలకు వస్తాడా? ఇవాళ రోజున జగన్మావయ్య జగన్మావయ్య అని పాటలు పాడించుకుందాం మీరంతా. ఇవాళ రోజున విద్యార్థుల భవిష్యత్తు కోసం మేము అసెం మాకు అసెంబ్లీ లాంటి ఒక కార్యక్రమం పెట్టుకుంటే దాని మీద కూడా విష ప్రచారం చేస్తారు.
రాజధాని గురించి మాట్లాడండి సార్.
నేను మీ మధ్యలో రాలేదు, మీరు మధ్యలో రాబాకండి.
ఆక అసెంబ్లీ కాదు, రాజధాని గురించి మాట్లాడండి.
ఆహా, మేము దాని గురించి మాట్లాడుతున్నాం, దీని గురించి మాట్లాడుతున్నాం.
ఆక అసెంబ్లీ గురించి అవసరంలా, రాజధాని గురించి మాట్లాడండి.
కూటమి మీద మీ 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 దుశ్చర్యలు ఎటువంటివి ఉన్నాయని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం, అంతేగాని
అక్రమ కేసులు ఎవరు ఇప్పుడు మీరు పెడుతున్న వాటికన్నా అక్రమ
Right right
మీరు మధ్యలో రాబాకండి.
కేసులు ఎవరో పెట్టట్లా. మీరు పెట్టే అక్రమ కేసుల కన్నా అక్రమ కేసులు ఎవరో పెట్టట్లా.
మీ కూటమి ప్రభుత్వం మీద మీరు చేసే పన్నాగాలు ఏంటనేది మేము మాట్లాడుతున్నాం, అంతేగాని మీరు మధ్యలో రాబాకండి.
మీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు పదిహేను వందల ఎకరాల్లో పదిహేను వందల ఎకరాల్లో రాజధాని నిర్మిస్తామని చెప్పి నాతో చెప్పారు.
మీరు వచ్చిన మీరు మాట్లాడినప్పుడు నేనేం మాట్లాడాల? అట్లాంటప్పుడు మీరు మీరు చేతకాని మాటలు చేతకాని పనులు ఎందుకయ్యా?
ఈ రోజు లక్షల ఎకరాలని
ఐదు సంవత్సరాల పాలన వస్తే మీరు ఏం చేశారు? మీరు ఏం చేశారు చెప్పండి.
మీ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు?
ఇవాళ రోజున మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు, కారు కోతలకు వస్తారు. సిగ్గుండాలి,
ఇక అదొకటి వచ్చు,
right right right
సిగ్గులేని బతుకులు మని.
కారు కోతలు సిగ్గు లేకుండా ఇప్పుడు మూడు
రైట్ మళ్ళీ మాట్లాడదాం
తెలుగువాడు
సార్లు అన్నావు
లక్ష్మీకాంత్ గారు.
కాబట్టి ఎందుకు అమరావతి అంటే
కారు మళ్ళీ మాట్లాడదాం.
సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా అసలు మీకు సిగ్గుందా?
రాజధాని అని చెప్పేసి మాట్లాడతారా? ఆ సిగ్గులేని మాటలు మీరు మాట్లాడుతున్నారు, మేం కాదు.
పవన్ కళ్యాణ్ గారికి సిగ్గుందా వెళ్ళి చంద్రబాబు నాయుడు సంకెక్కడానికి?
లక్ష్మీకాంత్ గారు, అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు డిబేట్లో. రమేష్ గారు, మీరు కూడా అలాంటి మాటలు మాట్లాడదు.
సిగ్గు లేకుండా ఎన్నిసార్లు సిగ్గు లేకుండా
సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు,
రమేష్ గారు,
మీకు సిగ్గులేదు,
మేం కాదు.
రమేష్ గారు,
మీకు సిగ్గులేదు.
ఆ అమరావతి లాంటి
రమేష్ గారు అలాంటి మాటలు
తిట్టిన
రాజధాని గురించి
మాట్లాడద్దు.
తిట్టిన తల్లిని
మాట్లాడటానికి
లక్ష్మీకాంత్ గారు ప్లీజ్ ప్లీజ్ వెయిట్.
తిట్టారని చెప్పి వెళ్ళి కూర్చున్నాడు.
వేసుల రాజధాని అని తిడతారా?
లక్ష్మీకాంత్ గారు, రమేష్
ఇవాళ రోజున
చంద్రబాబు నాయుడు గారు కలిసి అధికారాన్ని
గారు,
శ్మశానంతో పోలుస్తారా?
పంచుకుంటున్నారు.
లక్ష్మీకాంత్ గారు ప్లీజ్,
సిగ్గు లేకుండా బతుకుతుంది మీరు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. ఇవాళ రోజున అటువంటి రాజధాని
లక్ష్మీకాంత్ గారు
అసలు
ఎందుకంటారా?
రైట్ రైట్ మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
అసలు టీడీపీ వాళ్ళ సంఖ్య నాకుతుంది మీరు.
ఏదో ప్రతిరోజు అమరావతి మీద ఇటువంటి విషయం చెబుతున్నారంటే గుడ్డగాల్చి ముఖం మీద వేసినట్టుగా కూటమి ప్రభుత్వం మీద ఏదో రూపేణ ఏదో రూపేణ మాట్లాడటానికి ముందుకు వస్తున్నారు మీరు. చిచ్చి తూవని వస్తున్నారు జనాలు.
Right, senior journalist, right senior journalist అభిప్రాయం కూడా తెలుసుకుందాం.
మేడం గారు మేడం గారు మేడం గారు ఒక్క నిమిషం.
రమేష్ గారు మాట్లాడదాం మాట్లాడదాం ఒకసారి సీనియర్ జర్నలిస్ట్ అభిప్రాయం కూడా మనం తెలుసుకుందాం.
అదేం కాదండి, ఒక్క నిమిషం. అంబటి రాంబాబు గారు మాట్లాడిన దాని మీద నేను చెప్పలేదు.
ఆయన కూడా ఏమంటారో విందాం విందాం రమేష్ గారు.
అంబ కాదు కాదు అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారంటే, రై రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదు, సంక్షేమ పథకాలను అమలు చేసే శక్తి లేదు, కానీ ప్రపంచ స్థాయి రాజధాని కట్టేస్తామంటున్నారు, ప్రపంచ స్థాయి రాజధానిని నిర్మించేస్తామంటున్నారు అని చెప్పి గిట్టుబాటు ధర రావట్లేదు, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం లేదు అనే దాని మీద అంబటి రాంబాబు గారు మాట్లాడారు తప్ప వీళ్ళలాగా దాన్ని ట్విస్ట్ చేసి విషం చిమ్ముతున్నారు, ఇది చేస్తున్నారు, పచ్చి అబద్ధాలు. ఇదే ఒక మాటని ఆ ముందుకు వెనకాల కట్ చేసి ట్విస్ట్ చేయడం వీళ్ళకి అలవాటు.
రాష్ట్ర పరిస్థితి ఇంత దిగజారడానికి కారణం మీరే అని చెప్తున్నా నేను. మీరు గిట్టుబాటు ధర అవ్వలేదు, ఆ ధర అవ్వలేదని కాదు, గత ప్రభుత్వంలో మీ రాష్ట్ర పరిస్థితిని దిగజార్చింది మీరే అని చెప్తున్నాం మేము.
ఏ చూడు చూడు నీ పవన్ కళ్యాణ్ గారు సిగ్గు లేకుండా తిట్టారు, నన్ను తిట్టారు, మా అమ్మను తిట్టాడు, మా అమ్మను తిట్టించాడు అని మాట్లాడి వెళ్ళి దూరారు.
మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళింది విషయం? మీకు సిగ్గు శరాలు లేవా? కడుపుకు అన్నం తింటలేదా మీరు?
అది మీరు తింటున్నారో లేదో తెలుసుకోండి.
కాదు, కడుపుకు అన్నం తింటలేదా?
మీరు పవన్ కళ్యాణ్ గారు తింటున్నారో లేదో తెలుసుకోండి.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళింది మళ్ళీ విషయం? పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎందుకు వెళ్ళింది విషయం? మళ్ళీ మాట్లాడితే నువ్వు మాట్లాడేది అమరావతి గురించి మాట్లాడు, అంతేగాని ఇవాళ రోజున మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు మాట్లాడతారు?
ఎందుకనయ్యా ఏం చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు? ఏం చెప్పాడు? పదిహేను వందల ఎకరాలు చాలు అని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు.
అందుకనే అంటున్నా సిగ్గునేల బతుకులు అంటున్నాం అయ్యి.
రైతుల్ని ఈ రకంగా ల్యాండ్ పూలింగ్ మేము ఒప్పుకోం, నలభై వేల ఎకరాలు క్యాబినెట్ ఒప్పుకోవట్లేదని చెప్పారు.
గౌరవ్, ఒప్పుకోబోతే నువ్వు ఉద్యమాలు చెయ్యి, రైతుల పక్షాన్ని నిలబడు.
ఈ రోజు ఏం చేస్తున్నారు? పదహారు వేల ఎకరాలు తీసుకోవడానికి ఒప్పుకున్నాడు.
అంతేగాని వాళ్ళ రోజున మీడియా దగ్గరకు వచ్చి అమరావతి మీద ఎందుకు విషయం చంపుతారు మీరు?
అంటే ముందు ఒక మాట, వెనకాల మాట. అది సిగ్గులేనితనం అంటే మేం కాదు, అది సిగ్గులేనితనం,
అదే మీది సిగ్గులేనితనం.
రైట్ రైట్
అది
అసెంబ్లీకి వచ్చి మాట్లాడటం
మాట్లాడదాం.
సిగ్గులేనితనం.
చేత కాదు, కానీ వాళ్ళ రోజున ఇక్కడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు ఒక్కొక్కరు.
లక్ష్మీకాంత్ గారు మాట్లాడదాం మళ్ళీ.
ఆ నీకు బాగా తెలుసు
మీకు తెలుసు,
రమేష్ గారు, రమేష్ గారు,
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు చూడు
మీకు
రమేష్ గారు
ఒకసారి,
తెలుసు,
మళ్ళీ మాట్లాడదాం.
అది సిగ్గులేనితనం.
రమేష్ గారు వదిలేయండి, దాని గురించి వదిలేయండి. రైట్, సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారితో మనం మాట్లాడదాం.
ఆ సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఎన్నిసార్లు అన్నాడు అతను?
సత్యం గారు, గుడ్ మార్నింగ్.
సిగ్గులేదు పవన్ కళ్యాణ్కి, సిగ్గులేదు జన సైనికులకి.
మీకు లేనిదే అది కదా, మీకు లేనిదే అది.
Right right.